ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ చాలామంది అక్క ఏం ప్రాబ్లం, ఏం ప్రాబ్లం అని అడుగుతున్నారు. మాది వచ్చేసి మైస్టో డిస్టిక్ జెనరిక్ ప్రాబ్లం. ఎందుకంటే మాది కండనరాల క్షీణత ప్రాబ్లం అన్నట్టు. ఇది వచ్చేసి ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు మాకు ఈ ప్రాబ్లం వచ్చిందని ఎవరికి చెప్పుకోలేదు. కష్టమో సుఖమో బాధలు ఎలా తీసుకుంటూ ఉన్నాము. కానీ ఇప్పుడు చెప్పుకునే పరిస్థితి వచ్చింది మాకు. ఎందుకంటే మేము ఏం పని చేయలేకపోతున్నాము. రోజు రోజుకి కండ తగ్గిపోతుంది. మా ఇంట్లో పిల్లలే పనులు చేసుకుండా అవుతుంది. మా తల్లిదండ్రుల బాధ, మా పిల్లల బాధ చాలా చూడలేకపోతున్నాము. మాకు ఈ బతుకు సుత బతకాలని భూమి మీద అసలే బతకబుద్ధి అవుతుంది ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి నరకం కనబడుతుంది. ఎందుకంటే కాళ్ళు నడవరావు, చేతులు లేవయి, అన్నం తినరాదు చక్కగా. ఫస్ట్ నాకు వచ్చింది, మళ్ళీ మా చెల్లెకు, మా తమ్మునికి. ఇప్పుడు వచ్చేసి అయితే 10 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు అయితే గవర్నమెంట్ ఇంచలు అయితే మాకైతే ఏ సాయం రాలేదు. చాలా చోట్ల తిరిగినాం, తిరిగి తిరిగి దమ్మొచ్చింది. హాస్పిటల్ పొంటి తిరిగినాం, హాస్పిటల్ అన్నీ తిరిగి తిరిగి ఒక్క పూట తినలేని పరిస్థితికి వచ్చినాం. ఇప్పుడైతే మా బాధ మీరు అర్థం చేసుకుంటారని మీకు చెప్పుకుంటున్నాము ఫ్రెండ్స్. మాకైతే కొంచెం సపోర్ట్ చేయండి, ఇంకా గవర్నమెంట్కు చేరాలి ఈ వీడియోలు అని చెప్తున్నాను. మా చెల్లె సుత ఇంతవరకు అయితే పింఛన్ వస్తలేదు, నాకు సుత లైఫ్ చేయలేదు, ఒక 5 సంవత్సరాలు చేశారు. మా చిన్నోనికి ఆయనకు పింఛన్ వస్తుంది, మా ఇద్దరికైతే వస్తుంది కానీ మా చెల్లెకైతే వస్తలేదు. వాళ్ళకు చాలా ఇబ్బంది, ఇంట్లో వాళ్ళు తినడానికి మా మరిది చేసుకొస్తేనే మా చెల్లె తినాలి. ఇంట్లోకి చాలా ఇబ్బంది వాళ్ళకు సూత. ఈమెకు మా చెల్లెకు ఒక కొడుకు, నాకు ఒక కొడుకు బిడ్డ, మా తమ్మునికి ఇద్దరు బిడ్డలు. మా మరదలు ఎటు పోలేక ఇంటికాడనే ఆయనను చూసుకుంటే సరిపోతుంది మా అమ్మ నాన్నలు. ఇక మా చెల్లెని మా మరిదే చూసుకోవాలి, వాళ్ళ కొడుకు చూసుకోవాలి, నన్ను నా పిల్లలే చూసుకుని అవుతుంది. అందుకని ఫ్రెండ్స్, నేనైతే రోజు రోజుకు మా బాధలు చూడండి అని నేనైతే వీడియోలలో చెప్తున్నాను. చాలామంది అంటున్నారు కదా, అక్క ఈ ప్రాబ్లం నిజమే నిజమే అని చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు. మా ప్రాబ్లం అయితే నిజమండి, ఇది అయితే ఫేకు కాదు. ఎందుకంటే మా కష్టాలు బాధలు ఉన్నాయని చెప్పుకుంటున్నాము. ఎందుకంటే ఇన్ని రోజులు మేము చెప్పుకోలేదు, దగ్గరోళ్ళు అర్థం చేసుకుంటలేరు కానీ మీరు అర్థం చేసుకుంటారని మా బాధలన్నీ అయితే మీకైతే చెప్పుకుంటాను ఫ్రెండ్స్. మీరు దయచేసి మాకు ఈ వీడియోలు అయితే కొంచెం గవర్నమెంట్కి చేరాలి, మాకు కొంచెం మీ అంతలో కొంచెంలో కొంచెమైనా మాకు ముగ్గురికి సాయం చేయాలి. మాకు కొంచెం మీరు మా పిల్లల భవిష్యత్తు మీ మీద పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మేము ఉన్నంత వరకు మీ పిల్లలను చూసుకుంటాం, కానీ రేపు భవిష్యత్తులో మేము లేకపోతే మా పిల్లల పరిస్థితి అనాథలు అవుతారు ఫ్రెండ్స్. ఎందుకంటే మా తల్లిదండ్రుల కడుపులో పుట్టినందుకు వాళ్ళకు బాధ, మా కడుపులో పుట్టినందుకు పిల్లల బాధ, మాకు నరకం అనిపిస్తుంది. ఎందుకంటే ఇల్లు జైలు అయిపోయింది మాకు, ఏడికి పోలేము, ఏడికి రాలేము. ఎందుకంటే ఇవాళ ఉగాది పండుగ రోజు కాబట్టి మా చెల్లెని నేను పోలేను కాబట్టి, మా చెల్లె రాలేదు కాబట్టి అతి కష్టం మీద మా చెల్లెను మా తమ్ముడైతే మా ఇంటికి వచ్చారు. ఎందుకంటే ఏ ఫంక్షన్లకి పోలేము, ఏ పెళ్ళిళ్ళకి పోలేము, ఎందుకంటే ఇల్లే జైలు అయిపోయింది. అందుకని ఒక్క గంటను 2 గంటలన్నా మాకు కొంచెం సంతోషం దొరుకుతుందని మీ ముగ్గురం అయితే కలిసినాం ఫ్రెండ్స్. మా ముగ్గురు పరిస్థితి అయితే ఇది ఫ్రెండ్స్. ఎందుకంటే రోజు రోజు కండ తగ్గిపోతుంది. మీరు కొంచెం మీరు హెల్ప్ చేయాలి, కొంచెం వీడియోలు షేర్ చేయాలని నేను కోరుచున్నాను ఫ్రెండ్స్. మీ మాట్లాడిన వీడియోలలో ఏమైనా మమ్మల్ని తప్పులు ఉంటే క్షమించండి, కానీ మా బాధలు అర్థం చేసుకుంటారని మీకు చెప్పుకుంటున్నాము ఫ్రెండ్స్. మీరు ఇంకా ఇంకా మమ్మల్ని ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే వెనుక ఆధారం ముందు ఆధారం ఏది లేదు, మా తల్లిదండ్రులకు సుత ఏం లేదు. మా అమ్మని చూసి మా అమ్మకు ఆలోచనలు పెట్టుకొని మా అమ్మకు పిడిసస్సులు, ఆమె మందులు వాడవుతుంది. మా బాపుకు ఆయనకు మోకాళ్ళ నొప్పులు చేయబట్టి ఆయన దగ్గర పడ్డాడు, ఆలోచనలు చేయబట్టి ఆయన మందులు వాడే, మా అమ్మ మందులు వాడే. ఎందుకంటే మేము ఇన్ని రోజులు నేనైతే చెప్పుకోలే ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు బాధలు అర్థం చేసుకుంటారని చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనేమన్నా మీ వీడియోలలో ఏమన్నా తెలిసి తెలియక మేము ఏమన్నా తప్పులు చెప్తే మన్నించండి, కానీ ఇదైతే ఫేకు కాదు ఫ్రెండ్స్, నిజం. మీరు అంతలో అయితే మా ఇంటికి వచ్చి మీరు చూడండి, మా పరిస్థితిని అర్థం చేసుకోండి, మీరు అర్థం చేసుకుంటారని నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మమ్మల్ని ముందుకు తీసుకుపోయి కొంచెం, ఎందుకంటే ఇది గవర్నమెంట్కు తెలియాలి, మాకు మందులు ఉన్నాయా లేవ్వా. మాకు మేమంటే ఇట్లా ఉన్నాం కానీ మా పిల్లలకైనా కొంచెం, ఎందుకంటే మా ప్రాబ్లం మా పిల్లలకు రావద్దు, ఆ గవర్నమెంట్ అయినా మా పిల్లలకైనా మందులు కనిపెట్టాలని కోరుచున్నాము. మళ్ళా మేము వరంగల్ సుత చెస్ట్కి పోయినాం, పిల్లలకు మాకు అందరం ఒకసారి వెహికల్ తీసుకొని పోయినాం, చేసిర్రు చెస్ట్ అయితే చేసిర్రు, కానీ ఇంకా రిపోర్ట్ రాలేదు. కానీ ఆ రిపోర్ట్ వస్తే మందులు ఉన్నాయా లేవా అని తెలుస్తుంది. కానీ చాలామంది ఫోన్ చేసి అక్క నువ్వు దిగులు పెట్టుకోకు, ఆలోచనలు పెట్టుకోకు, మంచిగా ఫుడ్ తీసుకోండి, ఎందుకంటే మేము ఉన్నామని చాలామంది ధైర్యం చెప్తున్నారు. కొంతమంది హెల్ప్ చేస్తున్నారు, ఇంకో కొంతమంది హెల్ప్ చేస్తామంటున్నారు, ఇంటికి వస్తాం అక్క అని అంటున్నారు. వాళ్ళందరికైతే మాకు హెల్ప్ చేసే వాళ్ళకు, సపోర్ట్ చేసే వాళ్ళకైతే అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
అయిపోయింది.